assembly ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలే, నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చలేదు, ఆరు గ్యారంటీలు అమలు చేయలేదు, చట్టబద్ధత కల్పించలేదు. మరి దానికోసమే ఈ విజయోత్సవాలు చేస్తున్నారా? ప్రజల్ని మోసం చేసినాం, మోసపూరిత హామీలు ఇచ్చినాం కాబట్టే మేము విజయోత్సవాలు మోసం చేసినందుకు మేము విజయోత్సవాలు చేసుకుంటున్నాం అని చెప్పేసి మీరు ఈ విజయోత్సవాలు చేసుకుంటున్నారా? ప్రజలకు వంచన చేసినటువంటి వంచనోత్సవాలు చేసుకోవాలి మీరు. అంతేకాదు, మీ నాయకులైతే ఏకంగా ఆరు గ్యారంటీల మీద చట్టబద్ధత కోసం బాండ్లు రిలీజ్ చేసుకున్నారు ఎన్నికల్లో. బాండ్లు ఇచ్చి మరి మేము చట్టబద్ధ కల్పిస్తామని చెప్పి బాండ్లు కూడా ఇచ్చుకొని మీరు ఎన్నికల్లో పోయింది కదా, ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజలకు వెళ్ళే ముఖం లేదు, ప్రజల్లోకి వెళ్ళేటువంటి లేక నిర్బంధమైనటువంటి పాలన, పోలీసులు అడ్డం పెట్టేసుకొని నిర్బంధించినటువంటి పాలనతో డబ్బులు ఇచ్చి నలుగురిని జమ చేసుకొని ఒక విజయోత్సవ సభ చేసేసి విజయోత్సవ చేతులు దులుపుకోవడం కాదు. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రా, ప్రజల్లోకి వెళ్దాం, ప్రజలు ఏమనుకుంటున్నారో చూద్దాం, మీరు చెప్పండి, ఎక్కడంటే అక్కడ మేము సభ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు ఎక్కడ సభ పెడతారో చెప్పండి, మేము వస్తాం, ప్రజలు ఏమనుకుంటున్నారో అక్కడ తేల్చుకుందాం. నీ సొంత నియోజకవర్గం కొడంగల్లో జరుగుతున్నటువంటి అంశాలను కూడా నువ్వు ఈరోజు పరిగణలోకి తీసుకునే పరిస్థితులు లేవు. నీ సొంత నియోజకవర్గంలో గిరిజన బిడ్డల మీద జరిగినటువంటి దాడి కానీ, గిరిజన బిడ్డలను నువ్వు చేసినటువంటి వాళ్ళపై చేసినటువంటి అరాచకం కానీ, ఈరోజు వాళ్ళ భూములు గుంజుకోవడానికి నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, అక్కడ ఫార్మాసిటీ పెట్టడానికి నువ్వు ల్యాండ్ అక్విజిషన్ పేరు మీద గిరిజన బిడ్డలను ఏ రకంగా నువ్వు హింసిస్తున్నావో అది నీకు తెలియదని అడుగుతున్నా. నీ సొంత నియోజకవర్గం వెళ్దాం రండి, నీ సొంత నియోజకవర్గంలో నీ ప్రజలు ఏమనుకుంటున్నారో, నీ సొంత నియోజకవర్గంలో రేపు ఎన్నికలు జరిగితే కనీసం నీకు డిపాజిట్ వచ్చే పరిస్థితుల్లో నువ్వు లేవు. ఈరోజు నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ సొంత నియోజకవర్గం రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు రా, తెలుస్తుంది నీ ప్రజలు ఏమనుకుంటున్నారు. నీ సొంత నియోజకవర్గంలో కూడా ప్రజలు అసహించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కేవలం నీవు ఫార్మాసిటీ కోసం పేద ప్రజానీకాన్ని, గిరిజన రైతుల బిడ్డల భూములు గుంజుకొని ఈరోజు నువ్వు అక్కడ లంకె బిందెల కోసం వెతుకుతున్నావు కదా. నీ లంకె బిందెల కోసం పేద ప్రజానీకాన్ని మోసం చేసి గిరిజన బిడ్డల్ని హింసిస్తున్నావు కదా, ఇది ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం. దేనికోసం ఈ విజయోత్సవాలు చేసుకుంటున్నావు తెలియజెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఎందుకు ప్రజా విజయోత్సవాలు చేసుకోవాలనో telangana ప్రజానీకాని కోసము చెప్పాల్సిన అవసరం ఉన్నది. telangana లో మార్పు వస్తుంది, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మార్పు వస్తుందని చెప్పారు కదా, మార్పు అంటే ఇదేనా మార్పు? ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా తీయడం కోసమేనా మార్పు అంటే? పదకొండు నెలల్లో డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని మరింత అప్పుల పాలు చేసినందుకేనా నీ విజయోత్సవాలు చేసుకుంటున్నది? దీనికోసం ఏ రంగంలో మీరు ప్రగతి సాధించిందని చెప్పి విజ విజయోత్సవాలు చేసుకుంటున్నారు? ఏ రంగంలోనైనా సరే నీవు డిపార్ట్మెంట్ వైజ్ నీ శాఖల వారీగా శ్వేతపత్రం విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నావా? ఏ శాఖలో నువ్వు ఇచ్చినట్టు హామీలు నెరవేర్చినావో ఆ శాఖల పరంగా శ్వేతపత్రం ఇవ్వడానికి నిజ సిద్ధంగా ఉన్నావా? లేకుంటే ఓపెన్ డిబేట్కి మీరు సిద్ధంగా ఉన్నారా? నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. ఏ శాఖ వారీగా మీరు ఏ ఏ హామీ నెరవేర్చారో చెప్పండి. ఆ శాఖల వారీగా నేను డిబేట్కి సిద్ధంగా ఉన్నా, బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నా, ఎక్కడికి రమ్మంటే అక్కడికి రావడానికి నేను సిద్ధంగా ఉన్నా. అన్- ఏ ఒక్క శాఖలో కూడా ఇచ్చిన హామీ నెరవేర్చలేని ఒక అసమర్థ ముఖ్యమంత్రి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తూ ఉన్నారో మీరు ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను.